హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ప్యూర్ వెజ్ ఫిష్ కర్రీని ఎలా చేయాలో చూద్దామండి. పేరు వినడానికే కన్ఫ్యూజ్గా ఉంది కదూ, కానీ ఇది ప్యూర్ వెజ్, అచ్చం చేపల పులుసు లాగానే ఉంటుంది. అసలు వండుతూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడుతుంది. చేప పులుసు లాగానే ఉంటుంది, కానీ చేపలు లేదు ఇందులో. అంత టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. మరి వెజ్ ఫిష్ కర్రీని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. వీడియోను కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను రెండు అరటికాయలు తీసుకున్నానండి, పచ్చి అరటికాయలు. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందామండి. ఇక్కడ మొదలు దగ్గర, అలాగే ఇక్కడ కొన కూడా కట్ చేసుకుండేద్దాము. ఇలా కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా మీరు నైఫ్తో అయినా సరే లేదా పీలర్తో అయినా పీల్ చేసేసుకోండి. అరటికాయలు కట్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకోవాలండి, లేకుంటే నల్లగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఇలా తీసేసుకున్నాక చూడండి, కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు చేప ముక్కలాగా కనిపిస్తుందండి. ఇలా కట్ చేసుకొని మొత్తం అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. కొంచెం మందంగానే ఉండాలండి, మరి పల్చగా కట్ చేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాక మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టుకోవాలండి. ఇలాగే కూడా యూస్ చేసుకోవచ్చు. మధ్యలో మనం హోల్ పెట్టుకున్నాం అనుకో, సేమ్ మనకు ఫిష్ ముక్కలాగే కనిపిస్తుందండి. చూడండి, ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు చేప ముక్కలాగా కనిపిస్తుంది. మొత్తం అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. చూడండి, మొత్తం అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని వాటర్లో వేసేసుకుందామండి. ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి, ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా నల్లగా అవుతాయండి, తొందరగా నల్లగా వచ్చేస్తాయి. వాటర్లో వేసేసుకొని క్లీన్ చేసుకోవాలండి.
ఇలా క్లీన్ చేయడం వల్ల అరటికాయలో జిగురు మొత్తం పోతుందండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు అరటికాయ ముక్కల్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. వాటర్ మొత్తం వంపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచినీళ్ళు ఒకసారి తీసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి క్లీన్ చేసుకొని ఇప్పుడు వాటర్ మొత్తం వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే మిర్చి పొడి, కొద్దిగా పసుపు, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు అరటికాయ ముక్కలకు పట్టించాలండి. ఇలా మసాలా మొత్తం ఒక్కొక్క ముక్కకు ఇలా పట్టించాలి. చూడండి, ఈ విధంగా మసాలా మొత్తం పట్టించి పక్కన పెట్టుకోవాలి. చూడు, ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకోవాలండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఇలా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఉడికించుకోకూడదండి, లైట్గా కొంచెం పైన గట్టిగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు రెండో వైపుకు కూడా టర్న్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులోకి పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, వన్ టీ స్పూన్ దాకా బియ్యం వేసుకుంటున్నానండి. బియ్యం మీ ఆప్షనల్ అండి. కర్రీ చిక్కదనం కోసం బియ్యం వేసానండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, దినుసులు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. ఇలా మిక్సీ వేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు వెల్లుల్లి, అల్లము, కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, అలాగే ఆవాలు, కొద్దిగా కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి రెండు టమాటాస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి.
మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయ టమాటోస్ చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాం. కొద్దిగా పసుపు, మిర్చి పొడి. ఆల్రెడీ మనము మిర్చి పొడి వేసామండి. అరటికాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం చూసుకొని మీకు కారానికి తగినట్టు వేసుకోండి. కొద్దిగా సాల్ట్ అండి, సాల్ట్ కూడా ఆల్రెడీ వేసామండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మసాలాలను ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలండి. ముందుగానే నానబెట్టుకున్నాను నేను. చింతపండు రసం వేసుకొని కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. వాటర్ వేసాక ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి అరటికాయ ముక్కలు వేసేసుకుందామండి. అరటికాయ ముక్కలు వేసాక ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి, అరటికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. చూడడానికి అచ్చం fish curry లాగానే ఉంది కదండి. స్మెల్ కూడా సేమ్ అలానే ఉందండి. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, కర్రీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంకా చల్లారేసరికి ఇంకా చిక్కగా వస్తుందండి.
చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, veg fish curry ready అయిపోయింది. ఇది రైస్లోకి కానీ లేదా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి చేసుకుని రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.